రైతు భరోసా పథకం ద్వారా రైతుల ఖాతాలో పెట్టుబడి సహాయం కింద ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సహాయాన్ని బట్టి కేంద్రంలో ఏర్పాటు చేసిన రైతు భరోసా సంబరాల కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ చెవెల్ల అసెంబ్లీ ఇన్ఛార్జ్ పామైన భారత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ వచ్చిన రెండు మనం కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నటువంటి విషయం అందరూ తెలుసు ఈ రోజు మహిళలకు బస్సులలో ఉచిత ప్రయాణం చేస్తాము పథకం పెడతామని చెప్పినాం అదేవిధంగా ఈ రోజు బస్సుల మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేసేటటువంటి సౌకర్యం మనం అదే అదేవిధంగా కేవలం వచ్చిన కొద్ది రోజుల్లోనే రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మనం కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే రైతులు రుణమాఫీ చేసిన రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేయడం జరిగింది అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇవ్వడం జరిగింది అదే రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఉచితంగా ఇవ్వడం జరిగింది ఇట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటా పోతే మొన్నటికి మొన్న మీరు అందరూ తెలుసు సన్న బియ్యం మీ అందరు కూడా తెలుసు సన్న బియ్యం ఈ రోజు రేషన్ షాపుల ప్రతి గ్రామానికి ప్రతి పేదవాళ్ళకు ఈరోజు సన్న బియ్యం పథకాన్ని మనం ఇచ్చి అమలు చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలుసు అదేవిధంగా ఎన్నికల్లో వచ్చినట్లు ఈ రోజు రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మనం ఏదైతే ఆనాడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఎకరాకు పన్నెండు వేల రూపాయలు చొప్పున ఈ రోజు మనం అందరం కూడా తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పథకాన్ని మనం అర్తింపజేసిన ఈ రోజు రైతాంగం అంత సంతోషంగా అదే అదేవిధంగా అన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంబడే సీసీ రోడ్లు సైట్ రైన్స్ వేయడం జరిగింది అదేవిధంగా పది సంవత్సరాల నుంచి ఇల్లు లేక నిరుపేదలు ఎంతో ఇబ్బందులు పడ్డారు మీ అందరూ ఈ రోజు ఇందిరమ్మ పథకం పేరుతోటి అన్ని గ్రామాల్లో ప్రతి మన చెవులు నేర్చుకోవాలి మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేస్తున్నాం ఈ రోజు అన్ని కూడా ప్రారంభమైనవి ఎక్కడైతే గ్రామాలలో ఎవరికైతే లేవో ఎలాంటి మతం కులం పార్టీ భేదం లేకుండా అరువులైనటువంటి ఇండ్లు లేనటువంటి వాళ్లకు అధికారులు ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలతో ఏర్పడినటువంటి ఇంద్రమ్మ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కూర్చొని ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరిగింది అందరు కూడా ఇస్తాం ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళు వస్తాయి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు మూడు వేల ఐదు వందలు వచ్చినాయి ఒక పదిహేను రోజులలోనే ఇంకో మూడు వేల ఐదు వందలు వస్తాయి ఎవరెవరైతే కట్టుకుంటారో వాళ్ళందరూ కూడా ఇండ్లు వస్తాయి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు కాబట్టి నేను అందరినీ అందరు కిడ్నాప్ చేస్తా ఉన్నా ఇది ప్రజా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం తెలంగాణ ప్రజలు ఆత్మ అన్ని వర్గాల ప్రజలు బతకాలని జీవించాలనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలి రేపు రాబోయే ఎన్నికలల్లో స్థానిక ఎన్నికలల్లో సర్పంచ్ ఎన్నికలల్లో ఎంపీటీసీ జస్టిస్ ఎన్నికలల్లో అదేవిధంగా మున్సిపాలిటీ ఎన్నికలలో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి నేను ఈ పార్టీని అందరూ కూడా గెలిపించాలి తద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి గ్రామాలలో మన వాళ్ళు ఉంటే సర్పంచ్ లుగా ఎంపీటీసీలుగా మన వాళ్ళు ఉంటే ఆ పథకాలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ అర్హులైనటువంటి ఇంత ఎట్లయితే మనం ప్రజలకు అంద పథకాలన్నీ కూడా అట్లాగే ఈ పన్ను కూడా ప్రజలకు చేరవేయడానికి అందించడానికి తోడ్పడుతుంది కాబట్టి అందరూ కూడా ఈ అభివృద్ధి ఎట్లయినా సాగాలంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లయితే ఇందిరామ రాజ్యాన్ని కొనసాగాలంటే అందరూ కూడా మాకు మద్దతు చెప్పాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం కేవలం ఒక గంట గంట గంటల ముందే అనుకున్నాం అయినప్పటి కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇస్తా ఉన్నాయి అదేవిధంగా అదే విధంగా పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున భక్తులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా